హాయ్ అందరికీ, నా పేరు Vaasu Karthik. సో ఈరోజు మనం మనమైతే వరి కోపిస్తున్నాం కదా, వరి కోతలైనప్పుడు అందులో ఉండే గడ్డి కానీ వరి కొయ్యలు కానీ వాటిని మనం జనరల్గా కాలుస్తుంటాం, ఎందుకంటే మనలో మన దున్నడానికి ఇబ్బంది అవుతుందని. కానీ అదే గడ్డిని వాడుకొని దాన్ని మనం కంపోస్ట్ ఎరువుగా ఎలా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ గడ్డిని కాలిస్తే నష్టమైంది, గడ్డిని కాలిస్తే నష్టం ఏంటంటే మోస్ట్లీ మన పంటని పంటకు పాడు చేసే కొన్ని కీటకాలు కానీ క్రిముల్ని మన వానపాములు అనేది తినేటి వా అవి గడ్డి కాల్చడం వల్ల చనిపోతాయి భూమి లోపల. మళ్ళీ మళ్ళీ మన భూమికి మనీ మంచి చేసే కొన్ని కీటకాలు ఉంటే అవి కూడా చనిపోతాయి. సో అదే కాకుండా పెద్ద మొత్తంలో కాలుష్యం జరిగి ఓజోన్ పొర దెబ్బతినడం కానీ ఇంకా వాయు కాలుష్యం జరగడం అనేది జరుగుతుంటుంది. సో అదే గడ్డిని వాడుకొని దాన్ని కంపోస్ట్ ఎరువుగా ఎలా మార్చుకోవాలి, సో ఎంత ఖర్చు వస్తుంది మొత్తం, అది మనం ఈరోజు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికోసమే ఈ ట్రోఫికల్ కంపెనీ వాళ్ళ ప్రొఫైల్, ఇది ఆర్గానిక్ వేస్ట్ని డీకంపోజ్ చేస్తుంది. ఈ ప్రొడక్ట్ అనేది ఆర్గానిక్ వేస్ట్ ఏవైతే ఆకులు కానీ ఇంకేమైనా చెత్త కానీ కట్టె చెత్త కానీ గడ్డి కానీ అలాంటి వాటికి కంపోస్ట్ ఎరువుగా మార్చుకోవడానికి ఈ మందును అనేది వాడాలి. దీన్ని ఎలా వాడాలి, దీని కాస్ట్ ఏమవుతుంది, ఇది వాడితే లాభం ఏంటంటే మనం ఇప్పుడు ఏదైతే మనం కోడి పెంట కానీ మామూలుగా ఇంకా పశువుల పెంట కానీ వాడుతుంటాం కదా ఎరువు కోసం, మంచి లఘు కోసం భూమికి ఎలా వాడాలంటే ఇది యాక్చువల్లీ ఒక ఎకరానికి రెండు కిలోలు అనేది అవసరం అవుతుంది. ఒక కేజీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే నేను తీసుకున్నది. యాక్చువల్లీ దీని మీద ఎంఆర్పి అయితే నాలుగు వందల రూపాయలు ఉంది. సో ఒక కేజీ మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది మన షాప్లో. సో టూ కేజీస్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఒక కోడి పెంట కానీ ఇంకేమైనా పశువుల ఎరువులు కానీ దానికి మూడు మూడు నాలుగు వేలు అనేది ఒక ఎకరానికి ఖర్చు అనేది వస్తుంది. ఇది కేవలం ఏడు వందల రూపాయలు మనకి ఖర్చు అనేది తగ్గిపోతుంది. ఇది ఎలా వాడాలి అంటే ఎప్పుడు వాడాలి అంటే మనకి ఏదైతే గడ్డి ఉందో అలా వాటర్ నింపినాక మన కేజీలు కొట్టించిన తర్వాత దీన్ని వాడాలి. దీన్ని వాడిన తర్వాత ఫోర్ డేస్ ఆ వేస్టేజ్ అనేది మొత్తం కంపోస్ట్ ఎరువుగా ఫోర్ డేస్లో మారుతుంది. ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మనం దున్నించి మళ్ళీ మనం పొలం నాట్లేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి అనేది క్లియర్గా చెప్తాను. యాక్చువల్లీ స్ప్రే చేసుకుంటే ఇంకా చాలా బెటరు. ఒకవేళ స్ప్రే మీకు ఆప్షన్ లేకపోతే ఇసుక ఇసుకలో దీన్ని మిక్స్ చేసుకొని మొత్తం పొలం మొత్తం చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇసుకలో కలుపుకుందాం. సో యాక్చువల్లీ ఇది పౌడర్ ఫామ్ యాక్చువల్లీ ఇది పౌడర్ ఫామ్లో వస్తుంది. పౌడర్ ఫామ్లో అడ్జస్ట్ చేసుకొని మనం కలుపుకోవాలి. అంటే ఎంత పడుతుందో చూసి దాని తగ్గట్టు కలుపుకుంటే బెటర్గా ఉంటుంది. ఇలా మంచిగా ఇసుకకు పట్టుకునేటట్టు మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి.
సో మనం ఆ, గడ్డి మందు ఎలా అయితే చల్లుకుంటామో అలా దీన్ని చల్లుకుంటే సరిపోతుంది. సో ఇలా మనం ఆ, ఈ మొత్తం ప్రొఫైల్ని చల్లుకున్న తర్వాత ఫోర్ డేస్ అలాగే పొలంని అలానే వదిలేయాలి వదిలేయాలి నీళ్ళుంచి. సో ఇది ఏం చేస్తా అంటే మొత్తం గడ్డి మొత్తం భూమిలో ఇంకిపోయేలా చేసి దీన్ని మంచి అంటే మొత్తం భూమిలో మరిగేలా చేసి భూమికి మంచి ఎరువును అందిస్తుంది. సో ఫ్రెండ్స్, కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీస్లో మనము ఆ, గడ్డిని కాలకుండా కాలబెట్టకుండా దాన్ని ఎరువులా ఎలా మార్చుకోవాలో మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. సో ఈ ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి మీ ఫ్రెండ్స్కి, మిత్రులకు, అవును, చాలామందికి రైతులకి చేరేలా ఈ వీడియోని షేర్ చేయగలరు. Thank you, bye bye. చాలామంది రైతులు ఇది తెలుసుకోవాలి. ఆ, రైతు మిత్రు ఆ, రైతు మిత్రులకు ఇది చేరేలా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల కొంతమందికైనా హెల్ప్ చేసే వాళ్ళు అవుతాం.